దేవుని పరిశుద్ధ నామంకి స్తోత్రములు. మరి ప్రకటన 2:4లో బైబిల్ ఏం చెప్తుందంటే, అయినను మొదట నీకుండిన ప్రేమను నువ్వు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉంది అని అంటున్నాడు దేవుడు. ఎవరిని? ఎఫెసులో ఉన్న సంఘానికి దూత చెప్తున్న మాట ఇది. దాని అయినను అంటే ఏంటిదంటే, ఆ సంఘం యొక్క క్రియలు బాగున్నాయి, ఆ సంఘము కష్టపడుతుంది, ఆ సంఘము సహనముతో ఉంది. అయినా కానీ నీ మొదట ఉన్న ప్రేమను నువ్వు మర్చిపోయినావు అని దేవుడు దాన్ని హెచ్చరిస్తున్నాడు. అన్నింటికంటే ప్రేమ లేనివాడైతే వ్యర్థుననే అని ఉంది కదా. అయితే ఆ విధంగా ఏంటిది అని అంటే, మొదటి యోహాను పత్రిక 4:10లో మనం దేవుని ప్రేమించితమని కాదు, అయితే తానే మనలను ప్రేమించి మన పాపములను ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. అయితే మన పాపములు పరిహరించటానికి, అంటే మనం పాపంలో ఉన్నప్పుడే మనల్ని ప్రేమించినాడు కదా. ఆ విధంగా ఏంటిదనంటే మనము దేవుని స్వరూపంలోనికి, ఎందుకంటే దేవుడు ప్రేమ స్వరూపి కదా. 4:8లో ఉంటుంది మొదటి యోహాను పత్రిక 4:8. దేవుడు ప్రేమ స్వరూపి కదా. ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరగడు. నీకు ప్రేమ లేకుంటే నీకు దేవుడు ఎవరో, యేసుక్రీస్తు ఎవరో నీకు తెలియదు అని అర్థం. కాబట్టి ప్రేమ కలిగి మరి అన్నదమ్ములు కానీ, తల్లిదండ్రులు మరి కుమారులు కుమార్తెలు కానీ, మరి అందరూ సంఘము, మరి దైవజనులు కానీ ప్రేమ కలిగి ఉండాలని దేవుడు ఈ కోరుకుంటున్నాడు. ఎందుకంటే అంత్య దినాలలో అంటే మత్తయి 24:12లో అక్రమము విస్తరించుట చేత అనేకులు ప్రేమ చల్లారిపోయిందట. కాబట్టి ఆ ప్రేమ చల్లారితే నీలో దేవుని స్వరూపం ఎట్లొస్తుంది? దేవుడు మరి ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరిగినవాడు కాదు. ఎంత భయంకరం, దేవుణ్ణి ఎరగకపోతేనంట మరణంలో నీవు ఉన్నట్టంట. అందుకనే దేవుణ్ణి ఎరిగిన వారమైన మనము సహోదరులను ప్రేమించాలంట. మనకి ఇచ్చిన ఆజ్ఞ అదే. యోహాను మొదటి పత్రిక 4:21లో దేవుని ప్రేమించేవాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలెనను ఆజ్ఞను మనం ఆయన వలన పొంది ఉన్నాము. దేవునికి స్తోత్రం. ఆజ్ఞ ఏంటిదనంటే మొదటి యోహాను 5:3 మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుణ్ణి ప్రేమించుట. దేవునికి స్తోత్రం. ఈ ఆజ్ఞలను మనం పాటిద్దాం. సహోదర ప్రేమ, సంఘం, సేవకులను మనం ప్రేమిద్దాం.